తాడివలస గిరిజన గ్రామం వద్ద పాఠశాల నిర్మాణం చేపట్టాలి. గరిసగుడి పంచాయతీ తాడివలస గిరిజన గ్రామాలలో గ్రామస్తులు అయిన సేవి బుట్టకయ్య, పొయ్యి రామారావు, చేవి చిన్నారావు మరియు గ్రామ మహిళలు మాట్లాడుతూ మా గిరిజన గ్రామంకు సంబంధించిన దాదాపు పదహైదేండ్లుగా స్కూలు బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలని అధికారులకు ప్రభుత్వానికి ఎంత వేడుకున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సేబి బుట్టకయ్య ఇంటి వద్ద ఆవరణంలో చదువు చెప్పడం జరుగుతుందని, ఇది మా గ్రామ దుస్థితి అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు కోరాడ ఈశ్వరయ్య, ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు మర్రిరాజు మాట్లాడారు.
ఏ విధంగా మరి సేబి బుట్కయ్య వారి ఇంటి వద్ద మరి స్కూల్ చెప్పడం జరుగుతుంది. గత పదిహేను మరి పది పదిహేను సంవత్సరాల క్రితం నుంచి కూడా మరి మేము ఇక్కడ స్కూల్ లేకుండా ఇలా ఏ విధంగా స్కూల్ని నడిపించడానికి మరి జరుగుతుంది. మరి ఉన్నతాధికారులు, విద్యాధికారుని కానీ, మరి జ మరి జిల్లా అధికారులను కానీ, అదే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ విధంగా మరి మాకు తాడివలస గ్రామంలో మరి స్కూలు నిమిత్తం మరి మేము ఎన్నోసార్లు మేము లెటర్స్ పెట్టడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా మరి పట్టించుకునే విధానం లేదు. మరి ఏ విధంగా అయితే మా యొక్క గిరిజన గ్రామాల్లో మరి విద్యా అభివృద్ధులు మాకు ఏ విధంగా మాకు కొనసాగుతుంది, మేము ఎలాగ మరి బాగుపడతామని మేము ప్రశ్నిస్తున్నాం. మరి దేనికి సంబంధించి మరి వెంటనే మాకు తాడివలస గ్రామంలో మరి స్కూల్ బిల్డింగ్ మరి శాంక్షన్ నిర్మాణ నిర్మాణ మరి చేపట్టాలని మనం కోరుచున్నాం.